మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్ మూవీ అంటే డ్రాగనే. ఏకంగా 700 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఇప్పుడు అంతకంటే షాకింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన సెట్ వేసి రికార్డ్ కూడా డ్రాగన్ టీంకే దక్కుతుంది. ఏకంగా 150 కోట్ల భారీ సెట్ వేస్తుంది ఫిలిం టీం. బాహుబలితో పోల్చిన బాలీవుడ్ సినిమాలైన దేవదాస్, జోధా అక్బర్తో పోల్చిన చాలా రెట్లు భారీ ఖర్చుతో డ్రాగన్ సెట్ రెడీ అవుతుంది. అయినా ఇండియన్ ఫిల్మ్స్తో పోల్చే రేంజ్ నుంచి హాలీవుడ్ టాప్ 10 మూవీస్ లిస్ట్లో ఈ సినిమా సెట్స్ పరంగా వరల్డ్ టాప్ 10 మూవీస్లో 6వ స్థానంలో ఉండబోతుందట. ఈ విషయంలో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా ఫిలిం టీం అప్లై చేసుకోబోతుంది. బేసిక్గా నెంబర్ 1 మూవీని బీట్ చేస్తేనే ఇలాంటి రికార్డులు సొంతమవుతాయి. మరి గిన్నీస్ రికార్డ్ సెట్ అయ్యేలా ప్రశాంత్ నీల్ ఏం చేస్తున్నాడు? దేవరా ఫేట్ మార్చిన రైటర్ని డ్రాగన్లో షూటర్గా ఎన్టీఆర్ ఎందుకు రంగంలో దించుతున్నాడు? తెలుసుకోవాలంటే చూసేయండి.
కేజీఎఫ్ సలార్తో పాన్ ఇండియాను 3 సార్లు షేక్ చేసిన ప్రశాంత్ నీల్ నాలుగోసారి తీస్తున్న pan India movie Dragon. Title ఎక్కడ అఫీషియల్గా అనౌన్స్ చేయకుండా రిజిస్టర్ చేయించారు కాబట్టి అదే ఫిక్స్ అనుకోవాలి. అయితే ఇప్పుడు వరల్డ్ వైడ్గా హాట్ టాపిక్ అయ్యేంతగా రికార్డును క్రియేట్ చేస్తుంది డ్రాగన్ మూవీ. ఈ సినిమా కోసం ఏకంగా 150 కోట్ల ఖర్చుతో వేస్తున్న సెట్ ఏదో ఆషామాషి సెట్ కాదని తేలింది. ఇంత ఖర్చుతో వరల్డ్ వైడ్గా సెట్లేసిన సినిమాలు లెక్కేస్తే అందులో 7వ స్థానంలో ఉండబోతుంది డ్రాగన్ మూవీ. అలా చూస్తే Hollywood movie the Lord of the రింగ్స్లో 90 మిలియన్లు అంటే 720 కోట్లతో చాలా సెట్లేశారు. The habit కోసం 600 కోట్లతో భారీ సెట్లే వేశారు. ఆ తర్వాత 240 కోట్లతో టైటానిక్ సెట్, అవతార్ సెట్ మిగతా స్థానాల్లో ఉన్నాయి. Water World, Pirates of Caribbean కూడా టాప్ 10లోనే ఉన్నాయి. అంటే ఒక సినిమాలో వేసిన సెట్లు వాటికైనా ఖర్చుల పరంగా వరల్డ్ టాప్ 10 మూవీల లిస్టు తీస్తే ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కటి కూడా ఇండియన్ మూవీ లేదు. కానీ డ్రాగన్ మూవీ పూర్తయితే ఖరీదైన సెట్లు వేసిన సినిమాగా డ్రాగన్ వరల్డ్ టాప్ 10లో 7వ స్థానంలో నిలిచేలా ఉంది. మన దేశంలో ఇలా ఖరీదైన సెట్లు వేయడంలో దిట్ట అంటే సంజయ్ లీలా బన్సాలీనే. అలాంటి తను తీసిన దేవదాస్లో 20 కోట్ల సెట్లే ఖరీదైంది. జోధా అక్బర్ ఫ్రేమ్, రతన్ ధన్ పాయా, కలాంక్ అన్ని 20 కోట్ల లోపు ఖర్చుతో వేసిన సెట్లే. ఇక బాంబే వెల్వెట్ మూవీలో 26 కోట్లతో సెట్ వేశారు. ఇప్పటి వరకు 60 కోట్ల భారీ ఖర్చుతో వేసిన సెట్ అంటే రెబల్ స్టార్ మూవీ బాహుబలిదే. సో ఇండియాలో ఇప్పటి వరకు టాప్ ప్లేస్లో ఉన్న బాహుబలి కోసమే 60 కోట్ల సెట్ వేశారు. దానికి 3 రెట్లు అంటే 150 కోట్ల ఖర్చుతో డ్రాగన్ కోసం సెట్ వేస్తున్నారంటే డెఫినెట్గా రికార్డు క్రియేట్ అయినట్టే. అయితే హాలీవుడ్ టాప్ 10 మూవీలన్నీ చాలా సెట్లు వేసి